Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీరు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే మనకు మంగళగిరికి అతి దగ్గరలో, అంటే జస్ట్ ఒక 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో విజయవాడ నుంచి మనకు చెన్నైకి వెళ్ళే హైవేకి, అంటే గుంటూరు వెళ్ళే హైవేకి జస్ట్ ఒక 500 to 600 metres లోపలికి వచ్చాము. యాక్చువల్గా ఇది నంబూర్ అనే విలేజ్కి వెళ్ళే రోడ్ అనమాట ఇది. అయితే ఈ రోడ్డుకే మనకు ఒక 3200 గజాలు అనేది ఉందన్నమాట ప్లాట్. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేసేది మొత్తం కూడా ఇది మొత్తం నాలా కన్వర్షన్ చేసింది, అంటే అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్కి చేసిన బిట్ అనమాట. దీనికి సౌత్ సైడు నంబూర్కి వెళ్ళే రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు వచ్చేసి మనకు 60 ఫీట్ రోడ్ అనమాట. అయితే ఆ రోడ్డు ఫేసింగ్ 50 ఉంటుంది. ఇట్లా పొడవు వచ్చేసి దగ్గర దగ్గర 570 వరకు ఉంటుంది. మొత్తం 3200 గజాలు కాబట్టి. అయితే సౌత్ సైడు ఆ విలేజ్ రోడ్ ఉంటుంది. వెస్ట్ సైడ్ వచ్చేసి మీకు 25 ఫీట్ల రోడ్డు ఉంటుందన్నమాట. సో ఓవరాల్గా చూసుకుంటే ఇది ఒకటే బిట్ అనమాట. మనకు ఇండివిజువల్ ప్లాట్ల లాగా కూడా దీన్ని చేసుకొని అమ్ముకోవచ్చు. ఎందుకంటే పొడవు 50 ఉంటుంది, అడ్డం ఇంకా మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. అయితే ఇక్కడి నుంచి మనకు నాగార్జున యూనివర్సిటీ జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ టు 1 కిలోమీటర్ లోపలే ఉంటుంది. చుట్టుపక్కల భారీ అపార్ట్మెంట్లు అయితే కట్టిర్రు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు అనమాట. మన సైట్కి జస్ట్ ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లో ఒకటి విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంది. ఇక్కడి నుంచి మనకు మంగళగిరి వచ్చేసి 10 కిలోమీటర్లు, గుంటూరు అయితే 16 కిలోమీటర్లు, విజయవాడ అయితే 24 కిలోమీటర్లు వస్తుంది. అట్లాగే అమరావతి అయితే కనుక అసెంబ్లీ ఇవన్నీ కూడా 19 కిలోమీటర్లు వస్తాయి. ఎయిర్పోర్ట్కి అయితే గన్నవరం ఎయిర్పోర్ట్కి 41 కిలోమీటర్స్లో వెళ్ళిపోవచ్చు. అట్లానే నాగార్జున యూనివర్సిటీ ఎట్లనో 1 కిలోమీటర్ లోపల ఉంటుంది. ఇక్కడ చుట్టుపక్కల ఒక గజం చూసుకుంటే కనుక దగ్గర దగ్గర 30 నుంచి 40 వేలు ఉంది. సో అన్నీ కూడా ఏంటంటే మంచి మంచి అప్రూవ్డ్ లేఅవుట్స్ కూడా ఉన్నాయి చుట్టుపక్కల. సో వాటికి మధ్యలో ఒక మంచి బిట్ అనమాట. ఇక్కడ నుంచి మనకు ఏదైతే 6 లైన్ హైవే ఉందో అది జస్ట్ మనకి ఇక్కడ నుంచి ఒకటి 500 to 600 metres డిస్టెన్స్లోనే ఉంటుంది. సో చాలా మంచి ప్లాట్ అనమాట. బయట వాటితో పోలిస్తే, ప్లాట్లతో పోలిస్తే దగ్గర దగ్గర ఒక 50-60% డిస్కౌంట్లో ఉంది. ఒకటే బిట్టు తీసుకొని ఇండివిజువల్ ప్లాట్లు చేసైనా అమ్ముకోవచ్చు, లేదా ఒకటే బిట్టుగా కొనే వాళ్ళకు కూడా మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. సో చాలా ఈ రోడ్ ఏదైతే ఉందో డైరెక్ట్ హైవేకి వెళ్ళిపోతుంది అనమాట. ఇది చాలా అంటే చాలా దగ్గర ఉంది. ఈ మంగళగిరిలో IT కంపెనీలు కూడా మనకు ఉన్నాయన్నమాట. సో ఓవరాల్గా చూసుకుంటే మీకు మంచి నంబర్ 1 సైటు. సో ఎవరైతే దీని ఫుల్ డీటెయిల్స్ కోసం కావాలనుకుంటున్నారో నా నంబర్ ఇస్తాను, నా నంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు క్యాపిటల్ రీజియన్ కాబట్టి ఈ రీజియన్లో డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి ఫ్యూచర్ అనేది ఇక్కడ బాగా ఉంటుంది. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పెడతారో వాళ్ళకి భవిష్యత్తులో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. మంచి పెద్ద ప్లాటు, 3200 గజాల ప్లాటు.